హలో అండి, welcome to Swara Madhuri. ఈరోజు మనం దాండేలీ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాము. దాండేలీ అనేది కర్ణాటకలో ఉంది, ఉత్తర కన్నడ డిస్ట్రిక్ట్ అనమాట. అసలు ఈ దాండేలీ గురించి ఫస్ట్ టైం మీరు వింటున్నారంటే ఇది అసలు ఎటువంటి ప్లేస్ అని మీరు అనుకున్నట్లయితే, this is the top adventure place and it has very good eco tourism అనేది ఉంది, టూరిజం హబ్ అనేది ఉంది. అలాగే ఇక్కడ చాలా నేచురల్ అట్రాక్షన్స్ కూడా ఉన్నాయన్నమాట, like water falls, jungle safari and nature walks and bird watching, ఇవన్నీ మీరు ఇక్కడికి వెళ్తే చేయొచ్చు. సో దాండేలీ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాము. సో ఇదే ఫస్ట్ టైం చెక్అవుట్ చేస్తున్నానంటే టూర్ అండ్ ట్రావెల్ ఇన్ఫర్మేషన్ గురించి Swara Madhuri channel please subscribe చేసుకుని నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. దీన్ని ఎలా చేరుకోవాలి అనుకుంటే బై ఫ్లైట్ చూసుకున్నట్లయితే హుబ్లీ ఎయిర్పోర్ట్ అనమాట, ఫిఫ్టీ సిక్స్ కిలోమీటర్స్ దూరంలో ఉంది. And Sabre fifty sixty six kilometres, Goa airport one thirty three kilometres దూరంలో ఉంది. ట్రైన్ ద్వారా చేరుకోవాలనుకుంటే మీకు డైరెక్ట్గా ధార్వాడ జంక్షన్ రైల్వే స్టేషన్కి మీరు చేరుకున్నట్లయితే it will be the nearest, like sixty kilometres దూరం ఉంది. And Alnavar railway station, Alnavar Alnavar junction కూడా ఉంది, which is twenty three kilometres, and Londa junction twenty four kilometres దూరంలో ఉండడం జరిగింది. బస్ ద్వారా కూడా మీకు మంచి కనెక్టివిటీ ఉంది ఫ్రమ్ హుబ్లీ, ధార్వాడ్, గోవా, బెల్గాం వీటన్నిటి నుంచి కూడా మీకు మంచి కనెక్టివిటీ అనేది మీకు ఇక్కడికి చేరుకోవడానికి ఉందన్నమాట. ఇంకా దాండేలీకి సంబంధించి దానికి సంబంధించిన history, దానికి అలా పేరు ఎందుకు వచ్చింది అనేది కూడా మనం కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. దాండేలీ అంటే దండేలి, దాండేలి అని కూడా చెప్తూ ఉంటారు. కర్ణాటకలో ఉత్తర కన్నడ జిల్లాలో ఒక పారిశ్రామిక పట్టణం అనమాట. ఉత్తర భారతదేశానికి చెందిన వ్యాపారవేత్తలు పడమటి కనుమలలో దట్టమైన అటవీ మధ్య కాళీ నది ఒడిన అనేక పరిశ్రమలు స్థాపించడానికి పంతొమ్మిది వందల యాభై యాభై ఐదు కాలంలో రావడం జరిగింది. కాగితపు కర్మాగారాలు, ఇనుప ఉత్పత్తులు, సాఫ్ట్ ఫుడ్ కర్మాగారాల్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాళీ నది ఒడ్డున ఈ ఊరు ఇప్పుడు పర్యాటక ప్రాంతంగా ప్రాచుర్యం పొందింది. దాండేలి దక్షిణ భారతదేశంలో జల క్రీడలకి కూడా బాగా ప్రసిద్ధి చెందింది. ముఖ్యంగా white water adventure, white water rafting అనేది అడ్వెంచర్ రాఫ్టింగ్గా మారడం జరిగింది. ఇక్కడికి వచ్చి కంప్లీట్గా అందరూ కూడా వైట్ వాటర్ రాఫ్టింగ్ అనేవి చేస్తూ ఉంటారు. That is a very good activity. And ఇదే కాకుండా దండేలి దాండేలి వన్యప్రాణాలకు కూడా బాగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ అరణ్య ప్రాంతాన్ని, హంసి ప్రాంతాన్ని కలిపి ప్రాజెక్ట్ టైగర్ రిజర్వ్గా, తర్వాత టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఖాళీ టైగర్ రిజర్వ్గా చేయడం జరిగిందనమాట. ఇంక ఇక్కడ దీనికి స్థల పురాణానికి సంబంధించి దండేలి అనే పేరు ఎలా వచ్చింది దాని గురించి కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాము. స్థానిక పురాణం ప్రకారం ఈ నగరానికి మిరాషి భూస్వాముల సేవకుడైన దండేయప్ప అనే యువకుడి వల్ల ఈ పేరు వచ్చిందంట. అతడు తన వి విధేయత కారణంగా ప్రాణాలు కోల్పోయిన తర్వాత అతనిని స్థానికులు దేవతలాగా కొలవడం మొదలుపెట్టారు. అందుకే ఈ ఊరికి ఆయన పేరుతో దండేలి, దాండేలి, దాండేలి అని పేరు పెట్టడం జరిగింది. ఇదే కాకుండా ఇంకొక పురాణ ప్రకారం దండన దండక నాయక అనే రాజు అడవుల గుండా వెళ్తూ ఈ ప్రాంతానికి తన పేరు పెట్టుకున్నాడు అని కూడా చెప్తూ ఉంటారు. ఇంకొక పురాణ కథనం ప్రకారం ఈ ప్రాంతంలో శ్రీరాముడు సీతాలక్ష్మణులతో తిరిగి దండకారణ్యంలో భాగంగా కూడా ఉండేది అని చెప్పి ఈ విధంగా ఈ విధంగా దీనికి దాండేలీ అనే పేరు వచ్చిందని చెప్తూ ఉంటారు. ఇక్కడ ఎన్నో బ్యూటిఫుల్ అట్రాక్షన్స్ ఉన్నాయండి. మీరు ఎన్నో యాక్టివిటీస్ చేయొచ్చు, ఎన్నో బ్యూటిఫుల్ అట్రాక్షన్స్ ఉన్నాయి. వీటన్నిటి గురించి కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ చెప్పేస్తాను. సో ఇక్కడికి వెళ్తే మీరు ఏమేమి ప్లేసెస్ టు విజిట్ అనేది Dandeli wild life sanctuary as mention before మీకు చాలా ఉంటాయి. అండ్ అన్షీ నేచురల్ పార్క్ అనేది ఉంది, national park, Shiroli valley, skies Kanive view point, మా Molangi eco park, Kali tiger reserve reserve home అంటే ఇక్కడ మీకు ఎలిఫెంట్స్ ఉంటాయి, లెపర్డ్స్ ఉంటాయి, సఫారీ ఉంటుంది అండ్ వైల్డ్ లైఫ్ ఉంటుంది, ఇవన్నీ చూడొచ్చు. White water rafting on Kali river, నేను ఇందాక చెప్పినట్టు ఇక్కడ వైట్ వాటర్ రాఫ్టింగ్ అనేది అందరూ చేస్తారనమాట కాళీ రివర్లో. That is a very prominent activity. వాటర్లో మీరు రాఫ్టింగ్ చేయడానికి, పిల్లలతో కానీ వెకేషన్ చేసుకోవడానికి దాండేలీలో will be a very good place. ఇదే కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ కూడా ఉన్నాయి. కవాలా కేవ్స్ అనమాట, ఇక్కడ ఏన్షియంట్ లైమ్ స్టోన్ కేవ్స్ అనమాట ఇవి, with stalagmites and also shivalingas. ఇక్కడ ఎన్నో శివలింగులు కనిపిస్తూ ఉంటాయి, నేచురల్గా ఫామ్ అయినవి. అక్కడికి మీరు వెళ్తే చూసి ఆశ్చర్యపోతారు. స్టెలగ్మైట్స్ కూడా మీకు ఇక్కడ ఉంటాయన్నమాట. అక్కడికి వెళ్ళి మీరు చూడొచ్చు కావాలా లేక్స్ దగ్గర. Sathodi falls, it's fifty feet long ఉన్న బ్యూటిఫుల్ వాటర్ ఫాల్ అనమాట ఇది. అండ్ సింటేరి అనమాట. సింటేరి అంటే నేచురల్ రాక్ ఫార్మేషన్స్, మీరు అక్కడికి వెళ్ళి చూడొచ్చు సింటేరి దగ్గర. ఇక్కడికి మీరు వెళ్తే డిఫరెంట్ యాక్టివిటీస్ ఏంటంటే బర్డ్ని వా బర్డ్స్ వాచ్ చేసుకోవచ్చు, నేచర్లో మీరు ఎంజాయ్ చేయొచ్చు, ఎగ్జాటిక్ బర్డ్స్ని చూడొచ్చు, different different spices and tropical వెదర్ని enjoy చేయొచ్చు, అలాగే ఫారెస్ట్ని కూడా చూసుకోవచ్చు, ఇవన్నీ చేయొచ్చు. అండ్ యాక్టివిటీస్ని కనుక చూసుకున్నట్లయితే ఇందాక మెన్షన్ చేసినట్టు వైట్ వాటర్ రాఫ్టింగ్ చేసుకోవచ్చు, adventure, kayaking, trekking, mountain biking ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. ఇన్ని యాక్టివిటీస్ చేసుకోవచ్చు అండి. Different different kinds of destinations ఉన్నాయి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ వచ్చి అన్ని అడ్వెంచర్స్ యాక్టివిటీస్ని ఒక షార్ట్ లాంగ్ వీకెండ్ లాగా లేదా ఒక వెకేషన్ స్పాట్ లాగా Dandeli will be very good. And వీటితో పాటు it's natural forest, natural forest అనేది ఉంది. నేచర్ని ఎంజాయ్ చేయొచ్చు, ఫారెస్ట్ని ఎంజాయ్ చేయొచ్చు, వాటర్ ఫాల్స్ ఉన్నాయి, యూనిక్ రివర్ వైల్డ్ లైఫ్ అనేది కూడా మీకు ఇక్కడ ఉంది. ఇది ఈకో టూరిజం కింద కూడా పేరుంది. సో ఇది బెస్ట్ టైం టు విజిట్ కనుక మనం చూసుకున్నట్లయితే October to March, this is the peak time. మీరు విజిట్ చేస్తే, ఈ టైంలో విజిట్ చేసినట్లయితే ప్లెజెంట్ వెదర్లో మీరు వెళ్ళి హ్యాపీగా అన్ని కూడా చూసి రావచ్చు. చూసారు కదండి దాండేలీ గురించి, ఈ దాండేలీ చరిత్ర ఏంటి, దాండేలీ అనే పేరు ఎలా వచ్చింది, ఎటువంటి విజిటింగ్ ప్లేసెస్ ఉన్నాయి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ చెప్పాను కదా. మీరు ఇంకేమైనా ప్రదేశం గురించి ఇన్డెప్త్గా తెలుసుకోవాలనుకుంటే నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను డెఫినెట్గా ఆ ప్రదేశం గురించి కూడా కంప్లీట్ డీటెయిల్స్ సేకరించి మీకు చెప్పడం జరుగుతుంది. ఇంకేమైనా వీడియోస్ మీరు చూడాలనుకున్నా ఇంట్రెస్టెడ్ ఉంటే స్వరమాధురి ఛానల్ యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి అన్ని వీడియోస్ని చెక్అవుట్ చేయండి. అండ్ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ మాధురి స్వరైట్, మీరు అక్కడికి వచ్చి కూడా if you have anything you to you want to tell me or any feedback or any any other place or travel experience చెప్పాలనుకున్నా డెఫినెట్గా నాకు మెసేజ్ చేయండి ఆర్ వీడియో కింద కమెంట్ చేయండి. I will definitely go through it. And అందరి యొక్క పాజిటివ్ కమెంట్స్కి thank you so much. ఇంకా much more exciting content coming forward. Please keep supporting in the same way and thanks for watching.